వైశాలి బుజ్జి చేయి పట్టుకొని రా బుజ్జి వెళ్దామని చెప్పి అంటుంది. దాంతో బుజ్జి ఎక్కడికి అమ్మాయి గారు నేను రాను అని చెప్పి అంటాడు. లేదు నువ్వు ఇప్పుడు రావాల్సిందే, ఇప్పుడు మా కాలేజీలో గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి, అక్కడ గణేష్ని దించుతారు, నువ్వు ఖచ్చితంగా రావాలి రా బుజ్జి అని చెప్పి తన చేయి పట్టుకొని లాక్కొని వెళ్తుంది. అది చూసి బుజ్జి అయితే అమ్మాయి గారు నన్ను వదలండి, నేను రాను అమ్మాయి గారు నన్ను వదలండి అంటాడు. అయినా సరే వైశాలి బుజ్జి మాట వినుకున్నా తన చేయి పట్టుకొని బుజ్జిని లాక్కొని వెళ్తూ ఉంటుంది. దాంతో బుజ్జి అయితే కంగారు పడుతూ ఉంటాడు. అమ్మాయి గారు ఏంటి అమ్మాయి గారు వదలండి అంటూ ఉంటాడు. అయినా సరే వైశాలి వదలకున్నా బుజ్జిని లాక్కొని వెళ్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, బుజ్జి అక్కడ నిన్ను ఎలాగైనా సరే నా సొంతం చేసుకుంటాను, విఘ్నేశ్వరుడి ముందు నువ్వు కూడా నన్ను ప్రేమించేటట్టుగా ఒట్టేయించుకుంటాను, ఎలాగైనా సరే నువ్వే నా మెడలో తాళి కడతావు అని చెప్పి వైశాలి తన మనసులో అనుకుంటుంది. ఇక బుజ్జికి ఇష్టం లేకుండానే వైశాలితో పాటు కలిసి వెళ్తూ ఉంటాడు. అక్కడ వైశాలి అమ్మాయి గారు ఏం చేస్తారో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక అక్కడ గణేష్ ఉత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక కాలేజీలో అందరూ కూడా విఘ్నేశ్వరుడిని తీసుకొని వచ్చి అక్కడ దించి డ్యాన్సులు వేస్తూ గంతులు వేస్తూ ఉంటారు. అలా కాలేజీలో ప్రతి స్టూడెంట్ కూడా గంతులు వేస్తూ వాళ్ళైతే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంతలో బుజ్జిని తీసుకొని వైశాలి అయితే అక్కడికి వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న బుజ్జి అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక బుజ్జి బుజ్జిని ఒక్కసారి గోవర్ధన్ కూడా పిలుస్తాడు. ఇక గోవర్ధన్ దగ్గరకు వెళ్ళి ఏంటి సార్ చెప్పండి అని చెప్పి బుజ్జి గోవర్ధన్ని అడుగుతాడు. ఏంటి సార్ ఎందుకు పిలిచారు అని చెప్పి అంటూ ఉంటే దాంతో గోవర్ధన్ ఇలా అంటూ ఉంటాడు, బుజ్జి ఈరోజు మనం ఎలాగైనా సరే వైశాలి కాలేజ్కి వెళ్ళాలిరా, అక్కడ ఈరోజు గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయంట, అందుకే వైశాలి అంతలా అందంగా రెడీ అయ్యి వెళ్ళింది, అక్కడికి వైశాలి ప్రేమించిన వాడు వస్తాడు, వాడిని ఎలాగైనా సరే మనం పట్టుకోవాలి అని చెప్పి గోవర్ధన్ బుజ్జితో అంటాడు. ఆ మాట వినగానే బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నా గురించి నన్నే పట్టుకోమని నాకే చెబుతున్నారా అని చెప్పి అను.